తెలుగులో బెజవాడ, నాయక్ తదితర సినిమాల్లో హీరోయిన్ గా నటించిన Amala Paul ఎక్కువగా నటనకు ప్రాధాన్యమున్న పాత్రలే చేసింది. అందులో గ్లామర్ కి దూరంగా చేసిన సినిమాలే ఎక్కువ. నాన్న, మైనా సినిమాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తమిళ దర్శకుడు AL Vijay ని ప్రేమించి పెళ్లాడిన Amala Paul 2 ఏళ్లు తిరగకుండానే వైవాహిక బంధాన్ని కాదనుకోవడంతో అంతా షాక్కి గురయ్యారు. తామెందుకు విడిపోతున్నామన్న దానిపై అటు Amala Paul ఇటు Vijay స్ట్రైట్ గా ఇంతవరకు సమాధానం చెప్పలేదు. అభిప్రాయ భేదాలతో కలిసి కాపురం చేయలేం అని మాత్రమే చెప్పి వైవాహిక బంధానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు Amala Paul, Vijay. అయితే ఇరువురి కుటుంబ సభ్యులు మాత్రం ఈ వ్యవహారాన్ని రచ్చరచ్చ చేసేస్తున్నారు. పెళ్లయ్యాక సినిమాల్లో నటించను అని ముందు చెప్పిన Amala Paul ఆ తర్వాత మాట తప్పిందని, అది ఇష్టం లేకనే తమ కుమారుడు Vijay అమలాపాల్తో తెగతెంపులు చేసుకున్నాడన్నది Vijay తల్లిదండ్రుల వాదన. మరోపక్క తమ కుమార్తెకు అత్తవారింటి నుంచి వేధింపులు ఎక్కువయ్యాయని, అందుకే Amala Paul విడాకుల కోసం ముందుకొచ్చిందని ఆమె తల్లిదండ్రుల వివరణ. ఈ వివాదాన్ని పెంచి పోషించడం ఏమాత్రం ఇష్టం లేని Amala Paul, Vijay ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. ఎవరి పనులు వారు చేసుకుంటూ పోతున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో Amala Paul వైపుకే సింపతి వేవ్ ఎక్కువగా కనిపిస్తోంది. ఈ రోజుల్లో పెళ్లయ్యాక సినిమాల్లో నటించడం అనేది చాలా చాలా చిన్న విషయం. పైగా Amala Paul గ్లామరస్ పాత్రలు చేసింది కూడా తక్కువే. మరి ఆమెపై ఎందుకింత వివాదం అంటూ సినీ ప్రముఖులు Vijay కుటుంబ సభ్యుల తీరునే తప్పుపడుతుండడం గమనార్హం. కాగా Vijay మీద ఎంతో నమ్మకం ఉండేదని, Vijay తో పాటు అతని కుటుంబ సభ్యులు తన ఇమేజ్ ని డ్యామేజ్ చేస్తున్నారని, సినీ రంగానికే చెందిన వారంతా సినీ నటి అయిన తన పట్ల ఇంత దారుణంగా వ్యవహరిస్తుండడం తనకు బాధ కలిగిస్తోందని Amala Paul తాజాగా ఆవేదన వ్యక్తం చేసింది. కలిసి జీవిద్దామనుకున్నాం, కుదరక విడిపోదామనుకున్నాం. మహిళను గనుక తనపై దుష్ప్రచారం చేయడం సబబేనా అని వాపోతోంది Amala Paul.